అంగరంగవైభవంగా ఇరవై ఐదు లక్షల వ్యయంతో కొత్తపల్లిలో వినాయక చవితి ఉత్సవాలు. అన్నమయ్య జిల్లా పెనగాలూరు మండలంలోని కొత్తపల్లి గ్రామంలో ముప్పైవ వార్షికోత్సవం సందర్భంగా ఇరవై ఐదు లక్షల వ్యయంతో ఘనంగా వినాయక చవితిని నిర్వహించనున్నట్లుగా ప్రోగ్రాం ఆర్గనైజర్ ఆకుల చిన్న పేర్కొన్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇంత ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించడానికి కారణం ఇటీవల గ్రామం తరపున శ్రీ కార్యసిద్ధి వినాయక స్వామి ఆలయం నిర్మాణం జరిగింది. కావున ఉభయ ఉత్సవాలు కలిపి జరుపుకుంటున్నామని తలమంచి గిరీష్ రెడ్డి తన స్వంత ఖర్చులతో వినాయక చవితి మండపం మరియు వెంగ గురుస్వామి ఆలయానికి సంబంధించిన కోనేరులను యాభై లక్షలు వెచ్చించి నిర్మించడం జరిగింది. అంతేకాకుండా విగ్రహదాత కూడా ఆయనేనని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా తొమ్మిదవ రోజు గణేష్ నిమజ్జనం ఉంటుందని, ప్రతిరోజు ఏ రోజుకా రోజు గొప్పగా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని, పన్నెండవ తారీఖున జబర్దస్త్ టీంతో గొప్ప కార్యక్రమం ఉంటుందని, ఈ రోజు రెండు లక్షల రూపాయలతో మహా అన్నదాన కార్యక్రమం ఉంటుందని పెనగలూరు మండలంలో ప్రజలకు విశేష ఆహ్వానాన్ని తెలియజేస్తారు. ఈ రోజు కొత్తపల్లి గ్రామం మొత్తం వినాయక చవితి ఆధ్యాత్మిక వాతావరణం నెలకొన్నదని, భక్తులకు విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆకుల చిన్న చెప్పారు.
రారా దగ్గరగా. అక్కడ ఏ బూట్లో కూర్చొని కూర్చోన్నావా? నేను తిరుపతిలో ఉన్నాను. కాదు, చూసేదానికి ఏమన్నా చేసేదానికి చాలా ఉన్నాయి ఇక్కడ పనులు. నేను ఇంకా తిరుపతిలో ఉన్నాను అనుకుంటున్నా. పెనగలూరు మండలంలోని శ్రీ కొత్తపల్లి గ్రామం నందు ఈ సంవత్సరము ముప్పై వార్షికోత్సవంలో భాగంగా ఈ సంవత్సరము విగ్రహదాత తలమంచి గిరీష్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు. ఎందువల్ల అంటే ఇంతటి గొప్ప కార్యక్రమానికి ఈ ముప్పై వార్షికోత్సవంలో ఎందువల్ల ఇంత ప్రత్యేకత ఉందంటే, మనం గ్రామం తరపున స్వామివారికి దేవస్థానము శ్రీ కార్యసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నిర్మించుకున్నాము గ్రామం తరపున. అదేవిధంగా తలమంచి గిరీష్ రెడ్డి గారు అతను సొంత ఖర్చులతో మన వినాయక స్వామి మండపము ఇక్కడ మేము నిలబడుకునే ఉండే ఈ మండపాన్ని మరియు మా గ్రామంలో వెలసి ఉన్న శ్రీ వెంగపూర స్వామి దేవస్థానానికి సంబంధించి కోనేరు మొత్తము రెండింటికి సుమారుగా యాభై లక్షల రూపాయల పైన వెచ్చించి మన తలమంచి గిరీష్ రెడ్డి గారు నిర్మించిన విషయము మనందరికీ తెలిసిందే. మొత్తము పెనగలూరు మండలంలోనే ఇంతటి కొత్తపల్లికి తలమానికంగా ఉన్నటువంటి నడి బొడ్డును ఉంది కొత్తపల్లికి ఇది. ఈ మొత్తము ఈ ప్రాంగణం చూస్తూ ఉంటే ఎక్కడో స్వామివారి సన్నిధిలో దైవత్వం పొందినట్టు కనిపిస్తుంది. అటు చూస్తే స్వామివారికి సంబంధించిన వెంగూరు స్వామి దేవస్థానము, మరో పక్క స్వామివారి నాన్న అయినటువంటి శివ టెంపుల్, పక్క కోనేరు, ఇక్కడ స్వామివారికి సంబంధించిన కార్యసిద్ధి వినాయక స్వామి దేవస్థానము, ఇక్కడ స్వామివారి మండపము, ఈ మొత్తము దైవత్వము ఉట్టుబడినట్టుంది. ఈ ఉత్సవాలకి ఈ సంవత్సరం ప్రత్యేకత ఉంది. మనము స్వామివారి దేవస్థానం గ్రామం తరపున నిర్మించుకున్న తర్వాత ఉభయదారులు మరియు విగ్రహదాత మామూలుగా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన కోనేరు మరియు ఇక్కడ నిలబడుకుని ఉన్న ఈ స్టేజీ మొత్తము తలమంచి గిరీష్ రెడ్డి గారు యాభై లక్షల రూపాయలు కోనేరుకు, వెంకటేశ్వర స్వామి కోనేరుకు మరియు వినాయక స్వామికి సంబంధించిన మండపానికి యాభై లక్షల రూపాయలు వెచ్చించి మరలా తిరిగి ఈ ముప్పై వార్షికోత్సవంలో భాగంగా ఈ మహాగణపతి ఉత్సవాలకి మరలా విగ్రహదాత మళ్ళా తిరిగి పన్నెండు లక్షలు, అంటే మొత్తం టోటలు అరవై రెండు లక్షల నుంచి అరవై ఐదు లక్షల రూపాయలు మన గ్రామంలో అభిమానం ఈ గ్రామంలో పుట్టి పెరిగినారు కాబట్టి ఈ గ్రామానికి వారు చేశారు. అందువల్ల మేము ఒకటే అనుకుంటున్నాం, మన కొత్తపల్లి గ్రామం తరపున మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ కార్యసిద్ధి వినాయక స్వామి మరియు వెంకటేశ్వర స్వామి చల్లని ఆశీస్సులు మా గ్రామం తరపున మా ఉత్సవ కమిటీ సభ్యుల తరపున మీకు ఎల్లవేళలా ఉండాలని, ఆ కార్యసిద్ధి వినాయక స్వామితో పాటు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ కుటుంబాలకు ఉండాలని ప్రార్థిస్తున్నాం. జయ గణేష, జయ జయ గణేష్.
ని- నిమజ్జనం ఎన్నో తేదీ ఉండొచ్చు సార్?
స్వామి, ఈ మహాగణపతి ఉత్సవంలో ముప్పై వార్షికోత్సవం కాబట్టి ఈ సంవత్సరము తొమ్మిది రోజులు నవరాత్రులు చేయాలని మా ఉత్సవ కమిటీ సభ్యులు మేము నిశ్చయించాము.
నవరాత్రి
కావున మొత్తము ఈ ఉత్సవాలకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాము. ఈ రోజు నుంచి ప్రారంభం, అంటే ఈరోజు ఏడవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు నవరాత్రులు అత్యంత భక్తి శ్రద్ధలతో అనేక రకమైన సాంస్కృతిక కార్యక్రమంలో మరియు సొంతంగా నిన్ననే ఒక నిర్ణయం తీసుకున్నాము. మరో జబర్దస్త్ టీమును కూడా పిలుచుకొని రావడం జరుగుతుంది. మొత్తం సాంస్కృతిక కార్యక్రమాలు జబర్దస్త్ టీం వచ్చేసి పన్నెండవ తేదీ.
ఎన్నో తేదీన? పన్నెండవ తారీఖు.
ప్రతిరోజు కార్యక్రమాలు, ఏ కార్యక్రమము ఒకదాని మించింది ఒకటి. ఏ మొత్తము ఈ కార్యక్రమాలకి పదహైదు లక్షల రూపాయలు పెడుతున్నాం.
అలాగే.
ఆయన స్వామివారికి ఆయన మళ్ళా తిరిగి పన్నెండు లక్షలు, అంతా ఇరవై ఐదు లక్షల రూపాయల పైన అవుతుంది కార్యక్రమాలకి. మొత్తం ఈ ఉభయదారులు, విగ్రహదాత మొత్తం అయ్యే మొన్న ఖర్చు ఐదో తేదీ బ్రహ్మాండంగా జరిగింది.
అన్నదానాల కార్యక్రమాలు ఉంటాయా ప్రతి
మహానదాన కార్యక్రమము మన కొత్తపల్లి గ్రామ సమితి మన దొడ్ల చంద్రమోహన్ రెడ్డి వారి తండ్రి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు సుమారుగా రెండు లక్షల రూపాయలు మధ్యాహ్నం ఈరోజు మహానదానం ఈరోజు మధ్యాహ్నం జరుగుతుంది.
ఈరోజు మధ్యాహ్నాన్ని.
కావున ప్రతి ఒక్కరూ కొత్తపల్లి గ్రామంతో కాకుండా పెనగలూరు మండలంలోని ప్రతి ఒక్కరూ ఈ దేవస్థానము ఈ ప్రాంగణానికి వచ్చి మొత్తం అంతా ఇక్కడ చూసి చాలా స్వామివారిని దర్శించి మా కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.